ఇది డోర్ టు డోర్ కలెక్షన్. మనం ఇందాక ఇంటిగ్రేటెడ్ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ చూసాం కదా సార్.
ఇది మన తూకివాక తూకివాకలో మీరు ఆల్రెడీ చూసిన ప్లాన్ సార్. దాన్ని
Circular
ఇది
దాన్ని ఒక మోడల్
economy
door to door collection sir.
పెట్టారు సార్.
ఇక్కడ నుంచి జీటీఎస్ కి పోతుంది సార్.
మనం ఈ నేమ్ ఏం పెడుతున్నాం నారాయణ? ఇప్పుడు మీ మీ ముగ్గురు రండి.
ఇంటిగ్రేటెడ్.
ఇప్పుడు నా ఫ్లైట్లు మీకు మీకు అర్థం తెలుసాలి.
అలాగే సార్,
మీరు మీ నలుగురు రండి, పట్టాభి మీ నలుగురు రండి.
అలాగే అలా సార్.
పోతూ పోతూ క్లారిటీ ఇవ్వాలి, ఎందుకంటే దీన్ని లాజికల్గా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎగ్జిబిషన్ కొరకు పరిమితమైంది. ఎగ్జిబిషన్ కాదు, రిజల్ట్ ఓరియంటెడ్గా ఉండాలి ఎవ్రీథింగ్.
ఇందాకంతా డిస్కస్ చేసుకున్నాం సార్, నేను చెప్తాను. ఇందాకంతా డిస్కస్ చేసాం సార్.
మీరు రండి, ఫ్లైట్ రండి, నేను క్లారిటీ ఇస్తాను. ఓకే అమ్మా.
లెగసీ వేస్ట్ కూడా రెమీడియేట్ చేస్తున్నాం సార్.
ఓవరాల్గా ఈ కాన్సెప్టే వేరమ్మా.
ఎస్.
పదహైదేళ్ళు మును పదేళ్ళు మునుపు పెట్టింది, ప పదిహేడు పద్దెనిమిది మోడల్ టౌన్షిప్ కింద. దాంట్లో ఏంటంటే మొత్తం కూడా segregation, separation, everything, recycling, one ప్లేస్లో అన్ని సొల్యూషన్ చేయండి. అలా ఒక లెవెల్కి వచ్చి ఐదేళ్ళు బ్లాంక్ అయిపోయింది. Will work it out. నమస్కారం. ఏంటా ఏం చేస్తున్నావు?
ఈకో సేవియర్స్ అని వీళ్ళు వాలంటరీగా ఒక గ్రూప్ ఫామ్ అయ్యి సార్, ప్లాస్టిక్
ఎక్కడ మీ నేటివ్ ప్లేస్?
సార్ నా చంద్రగిరి సార్.
చంద్రగిరి. ఇప్పుడు ఏమేం చేస్తున్నావు నువ్వు?
సార్ నేను ఎకో ప్లాస్టిక్ ఫ్రీ తిరుపతి గ్రూప్లో ఉండి మేము ప్లాస్టిక్ అవేర్నెస్ కల్పిస్తూ వచ్చాం సార్. దాంతోపాటు ఇంకా మళ్ళీ ఇంకా సర్వీసెస్ వాటర్ మేనేజ్మెంట్ పైన, ఇంకా ఇతర ప్లాంటేషన్ పైన కూడా చేయాలని చెప్పేసి అని ఎకో సేవియర్స్ ఆఫ్ తిరుపతి అని చెప్పేసి అని పేరు మార్చి రిజిస్ట్రేషన్ చేసుకొని సార్ ఒక మూడు వందల నలభై నాలుగు మంది సభ్యులు ఉన్నాం సార్ మేము
ఎంతమంది ఉన్నారు మీరు? ఓకే
వీళ్ళ తరఫున మీరు ఒకరిని ఫెలిసిటేట్ చేస్తున్నారు సార్ ఇప్పుడు.
కలిసి.
ఓకే, ఒకరు మాట్లాడండి, చెప్పండి.
సార్ ఇది రాహుకేతు పూజ అప్పుడు ఈ బ్యాగ్లో పెట్టి మూడు నాలుగు ఐదు రూపాయలు పెడతాం సార్.
వేస్ట్ ఫ్యాబ్రిక్ నుంచి తయారైన క్లాత్.
ఇది మనం ఛార్జెస్ ఐదు వేలు సార్. టెంపుల్.